తిరుమల GPR Exotica లో ఉన్నాము. మీరు చూడొచ్చు దీని డెవలప్మెంట్స్ కూడా. యాక్చువల్గా దీన్ని ఒక హ్యాపెనింగ్ హ్యాబిటేట్గా మేము తయారు చేయాలని ప్లాన్ చేసాము. అలానే ఒక వన్ బై వన్ ప్లా దీన్ని మాడిఫై చేసుకుంటూ వెళ్తున్నాము. మీరు చూస్తే ఇది ఇటు ఎంట్రన్స్, ఇట్లా లోపలికి రాగానే మనకి ఇది మెయిన్ రోడ్డు. అది ఇదంతా వచ్చేసి గార్డెన్ అవుతుంది. మీకు వెనక ఆల్రెడీ ఇక్కడ మనుషులు కూడా ఉంటున్నారు. రాబోయే రోజుల్లో ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది ఒక నివాసయోగ్యమైన స్థలంగా చేయాలని అనుకుంటున్నాము. మీరు చూస్తే ఈ వెంచరు ఈ కాప్రాయిపల్లి అనే విలేజ్కి ఆనుకొని ఉంటుంది కాబట్టి ఇది ఊర్లోనే ఉన్నట్లు మనకు లెక్క. ఏంటంటే ఇది ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ వెంచర్. ఇది అంటే మనం జనరల్గా మనం ఒక వెంచర్ కొనాలి, ప్లాట్ కొనాలి అని అంటే అది కొంటాము, రేట్ వచ్చినాక అమ్ముకుంటాం. సో అట్లని చెప్పి ఇవాళ మార్కెట్లో కొన్న ప్రతి ప్లాట్ కూడా మీరు అనుకున్న టైంలో మీరు లిక్విడేట్ చేసుకోలేరు. మీరు ఇది హైదరాబాద్ నుంచి మనకి కరెక్ట్గా ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ అంటే మనకి వరంగల్ హైవే అక్కడి నుంచి ఇక్కడికి కరెక్ట్గా అరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మీరు వచ్చే దారిలో మీ ఎయిమ్స్ మీకు టచ్ అవుతుంది, తర్వాత స్వర్ణగిరి టెంపుల్ టచ్ అవుతుంది, తర్వాత మనకి యాదగిరి గుట్టకి వెళ్ళే దారి, అది మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే యాదగిరి గుట్ట వెళ్తాం, రైట్ సైడ్ వెళ్తేనో మనకి రాయగిరి నుంచి రైట్ సైడ్, దాన్నే మనం ఇప్పుడు యాదాద్రి భద్రాద్రి హైవే అంటున్నాము. అది ఫోర్ లైనర్ కూడా శాంక్షన్ అయిందనమాట. సో అది వచ్చేసి మనకి మోత్కూరు దగ్గర, అంటే మన వెంచర్ దగ్గర నుంచి రమారమి ఐదు కిలోమీటర్ల దూరంలోనే మనకి భద్రాచలం హైవే ఉంది. అది one sixty three P, N H one sixty three P, దానికి ఇది అటాచ్ అవుతుంది. అంటే ఇక్కడ మీకు కనెక్టివిటీ అనేది కూడా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే మనం ఎందుకు కొనాలి అని అంటే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ ఉందో అది రాయగిరి నుంచి ఇలా వెళ్తూ చౌటుప్పల్ వెళ్తుంది. సో ఆ దారి ఏదైతే మన ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఉందో ఇప్పుడు మనం వచ్చే యాదాద్రి భద్రాద్రి హైవేకి ప్యారలల్గా ఉంటుంది. సో మన వెంచర్ నుంచి దగ్గర దగ్గర ఆరేడు కిలోమీటర్లలోనే ఉంటుంది. సో ఇన్ని కనెక్టివిటీ అంటే మీకు Yadadri Bhadradri highway, Bhadrachalam highway, triple R, ఇటు వచ్చేసి వరంగల్ హైవే, అటువైపు వచ్చేసి విజయవాడ హైవే. సో ఇంత కనెక్టివిటీ విత్ ఇన్ మీకు ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ రీచ్లో ఉంది కాబట్టి దీనికి డెవలప్మెంట్ చాలా ఉంటుంది. ఈ రోజు మీకు కనపడకపోవచ్చు, మీరు ఎప్పుడైతే అమ్మే టైం వస్తుంది చూడండి పన్నెండు సంవత్సరాలకి, అప్పటికి మీరు ఊహించినంత డెవలప్మెంట్ అయితే ఉంటుంది. ఇక ఇంకో విషయం, ఇది వెంచర్ కొనేసుకొని మీరు ఇది ప్లాట్ కొని వదిలేయడం కాదు, మీరు ఇక్కడికి రండి. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ మీరు గుట్టలాగా కనపడుతుంది, యాక్చువల్గా పునాదులు తీసాము, అది యాంపీ థియేటర్. యాంపీ థియేటర్ అంటే ఓపెన్ ఎయిర్ థియేటర్. ఇక్కడ మీరు రెండు వందల మంది వ్యక్తుల్ని మీరు ఒక ఫంక్షన్ చేసుకోవచ్చు, మీరు ఫ్యామిలీ ఫంక్షన్స్ చేసుకోవచ్చు, మీ ఫ్యామిలీ బారాతులు ఏమైనా దావతులు ఉన్నా చేసుకోవచ్చు. మీకు వెరీ సూన్ ఇప్పుడు విల్లాస్ కూడా మేము కడుతున్నాము. సో ఆ విల్లాస్ కూడా మీరు స్టే చేయడానికి మీకు ఉంటుంది. మీరు ట్వంటీ ఫైవ్ డిసెంబర్ కల్లా మీకు ఈ తార్ రోడ్డు, మీకు విల్లా ఇవన్నీ కూడా రెడీ అయిపోతాయి. సో ఇది మేము అనుకునే ప్లానింగ్. కాబట్టి ఇది ఒక్క వెంచర్ అనే కాదు, మీకు త్రీ బెనిఫిట్స్ ఇస్తున్నాము. అలానే మీకు విడిదిగా కూడా మీరు ఎప్పుడన్నా మీరు వీకెండ్స్ రావచ్చు, మంత్ ఎండ్స్ రావచ్చు, ఇయర్ ఎండ్స్ రావచ్చు, ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. సో ఇది మీకు సమాచారం. అయితే చెట్లు అని చెప్పాను కదా, మీకు నెక్స్ట్ చెట్లు ఎలా పెరుగుతున్నాయి ఏంటని చూస్తాం. మీరు చూస్తే ఇవన్నీ పూల మొక్కలు, ఇవన్నీ కూడా మేము అందంగా తయారు చేస్తున్నాము.
మీకు ఇదంతా రెడీ కావడానికి కొంత టైం పడుతుంది. బట్ మా ప్లానింగ్ అయితే నేను మీకు కింద డిస్క్రిప్షన్లో మీకు మొత్తము దీనికి సంబంధించిన వివరాలన్నీ పెడతాను. ఒకసారి మనం మొక్కల దగ్గరికి వెళ్దాం, అది కూడా చూద్దాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది టేక్ ప్లాంటేషన్. నేను మీకు ఏదైతే చెప్పానో tissue cultured Burma teak plantation. దీని ఏజ్ త్రీ మంత్స్. త్రీ మంత్స్లోనే మీకు ఎంత ఏపుగా పెరిగిందో చూడండి. అయితే యాక్చువల్గా ఏంటంటే డ్రిప్పు అని అంటున్నారు. ఈ బర్మా టేక్ ప్లాంటేషన్ మామూలు మొక్కల్లాగా డైలీ నీళ్లు పెట్టేది కాదు ఇది. ఇది జస్ట్ ఏంటంటే మనము తడపాలి వారానికి ఒకసారి. దానికి డ్రిప్ పెట్టడం అనేది కూడా వేస్ట్. ఆల్రెడీ మేము చూస్తే మీరు మేము పాదులు కూడా క్లియర్గా ఎరువులు కానీ అవి కానీ రెగ్యులర్గా వేస్తున్నాము. మాకు దీనికి అడ్వైజర్ ఉన్నారు, మనకు పూణే నుంచి మాకు ప్రతి నెల వచ్చి చూసుకొని వెళ్తారు. సో అట్లా అక్కడ ఉన్న నేల కూడా సారవంతమైన నేల ఇది. ఎందుకంటే ఇంతకుముందు మామూలుగా మనకి ఒక ఇండస్ట్రియల్గా ఉండడము లేకపోతే మెట్ట భూములు అట్లా కాదు. ఇంతకుముందు ఇక్కడ సారవంతమైన వ్యవసాయం జరిగింది, మంచి నేల కాబట్టి కూడా మీకు ఈ ప్లాంటేషన్ అనేది ఉన్నది. చూడండి, కనీలు ఉన్నాయి, అంటే స్టోన్స్ ఉన్నాయి. ఈ స్టోన్లో మనకి ప్లాట్స్ ఉంటాయి. మీకు ప్లాట్ సైజ్ కూడా నేను చెప్పాలనుకున్నాను. మీకు కార్నర్ ప్లాట్స్ ఏదైతే ఉందో, రోడ్డు కానుకుని ఉన్న corner plots two forty two square యార్డ్స్లో ఉంటాయి. తర్వాత మీకు ఇది వచ్చేసి నెక్స్ట్ ప్లాట్. ఈ ప్లాట్ వచ్చేసి మనకి one twenty one square yard. ఇప్పుడు మీకు ఫేసింగ్ వచ్చి ట్వంటీ ఫీట్ ఉంటుంది. మీకు ఈ డెప్త్ వచ్చేసి fifty five fifty four point five feet ఉంటుంది. ఇది డైమెన్షన్స్. మీకు సిక్స్టీ వచ్చేసి దీంట్లో సగం ఉంటుంది. బట్ మీ ఫ్రంట్ వచ్చేసి మీకు సెవెంటీన్ ఎయిటీన్ వస్తుంది. డెప్త్ కూడా డిఫరెంట్ డైమెన్షన్స్లో ఉన్నాయి, ఇది సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ కూడా. కాబట్టి depends on me taste, east ఫేసింగా, కార్నరా, లేకపోతే వెస్ట్ ఫేసింగా, అన్ని ఫేసింగ్స్ మీకు అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సిన దాని ప్రకారం చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు కొని ప్లాట్ వదిలేయట్లేదు. మీరు ప్లాట్ పెట్టినా కూడా మీకు సెకండ్ ఇన్కమ్ కింద మీకు ఇది ఇది మీకు ఇక్కడ చెట్లు పెరుగుతున్నాయి, దీని రెంట్ వాల్యూ కూడా మేము ఇస్తున్నాము కదా. సో డెఫినెట్గా మీకు నెక్స్ట్ ఇది చాలా వాల్యూ అప్రిషియేషన్ ఉంటుంది. ఒక్కసారి మీరు మొక్కలు చూడండి, ఇట్లా వరుసగా రండి. విత్ ఇన్ వన్ ఇయర్లో నాకు తెలిసి చాలా ఎత్తు కూడా పెరుగుతాయి. సో నీ మేము ఏదైతే చెప్పామో దాని ప్రకారమే డెవలప్ చేస్తున్నాం. మీకు ప్రతిదీ ఎవ్రీథింగ్ కూడా యాజ్ పర్ లీగల్గానే వెళ్తున్నాము, ఎక్కడ ఇల్లీగల్ కానీ ఎటువంటిది ఇబ్బంది లేదు. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కూడా మీకు లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మా రిజిస్టర్ రిజిస్ట్రేషన్ అయిన కస్టమర్స్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీకు డౌట్ ఉంటే అవి కూడా పంపిస్తాము. సో ఇది బెటరు. ఎవరైతే దూర ప్రాంతాల్లో ఉన్నారో లేకపోతే ఫస్ట్ టైము ప్లాట్ కొనే వాళ్ళకి ఇది చాలా బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు H M D A master plan two thousand fifty ఇప్పుడు తయారవుతుంది. అయితే నేను విన్నది ఏంటంటే ఈ టూ థౌజండ్ ఫిఫ్టీ మాస్టర్ ప్లాన్లో హెచ్ఎండిఏ లిమిట్స్లోకి ఈ ఇది కూడా వచ్చేస్తుంది అని అంటున్నారు. వస్తే సంతోషం, కాకపోతే నేను కాన్ఫిడెంట్గా చెప్పలేను, ఎందుకంటే అది బయటకు వస్తే కానీ మనకు తెలియదు. బట్ పర్ఫెక్ట్గా మాత్రం ఇప్పుడు ఈ వెంచర్ వచ్చేసి ఈ ఊరు గ్రామకంఠంలో ఉంది, కాప్రాయపల్లి గ్రామకంఠంలో ఉంది. మనకి ఇటువైపు వచ్చేసి మనకి మోత్కూరు ఉంటుంది. అయితే మోత్కూరు మున్సిపాలిటీ మీరు ఒక్కసారి చూస్తే ఆ రాయి ఉంది కదా, ఆ రాయి దగ్గర వరకు మున్సిపాలిటీ లిమిట్స్ ఉన్నాయి. ఇప్పుడు మన వెంచర్ ఇది ఫేజ్ వన్ అయితే మాత్రం మనకి కాప్రాయపల్లి వస్తుంది. ఫేజ్ టూ మనకి అటు కిందకి ఇంకెళ్తుంది. మనం నెక్స్ట్ ఫిఫ్టీ ఎకర్స్ వెళ్తున్నాం. ఫేజ్ టూ మాత్రం మనకి మోత్కూరు మున్సిపాలిటీలోనే ఉంటుంది. దీనికి చాలా కమర్షియల్ వాల్యూ పెరుగుతుంది. మీరు ఈ రోజు చాలామంది ఏంటంటే మేము వెంచర్ స్టార్ట్ చేసిన కొత్తలో అంటే అప్పుడు ఇంకా రోడ్లు ఇవి కూడా కాలే, ఇక్కడ ఏంటని అన్నారు. బట్ ఇప్పుడు చూస్తే ఇవి డెవలప్మెంట్స్, ఇప్పుడు మొక్కలు కానీ రోడ్లు కానీ కర్బింగ్ స్టోన్స్, గార్డెను, అక్కడ విల్లా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఒకటి ఉంది. ఇవన్నీ చూసినాక అరే మేము ఆ రోజు తీసుకోలేదని అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ల్యాండ్ అనేది లిమిటెడ్ మన ఇండియాలో. మార్కెట్ ఒకసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇప్పుడు మనకు పెద్ద అమౌంట్ ఇప్పుడు యాభై లక్షలు పాతిక లక్షలు అంటే ఉండొచ్చు. ఇది చాలా సింపుల్, మీకు ఆరేడు లక్షల్లోనే మీకు దొరుకుతుంది. అదే మీకు ఇంకా సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే మూడు నాలుగు లక్షల లోపలనే ఉంటుంది. ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు రేట్ వచ్చేసి మనకి ఇది ఆరు లక్షల అరవై నాలుగు వేలు ఉంది. మీరు మూడు లక్షలు ఆఫ్ the payment కట్టగానే మీకు ట్వంటీ థౌజండ్ మీకు రెంట్ స్టార్ట్ అవుతుంది. అలానే మీకు సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ అనుకోండి, మీరు యాక్చువల్ రేట్ వచ్చేసి మూడు లక్షల ముప్పై రెండు వేలు. దాంట్లో మీరు లక్షన్నర కట్టంగానే మీకు రెంట్ స్టార్ట్ అవుతుంది. మీకు రిమైనింగ్ పేమెంట్ మీరు రెండు సంవత్సరాల్లో కట్టుకోవచ్చు, ట్వంటీ ఫోర్ మంత్స్లో. మేము ఈఎంఐ కూడా ఫ్లెక్సిబుల్ ఈఎంఐ పెట్టాము, అంటే నెలకి ఇంతే ఫిక్స్డ్గా కట్టాలని ఏం లేదు. మీరు ఏదున్నా మీరు ఆ ట్వంటీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసేయాలి కంపల్సరీ. సో అట్లా మీకు ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అంటే ఎందుకంటే ఈ రెండు సంవత్సరాల్లో మీరు ఇంకొక లక్షన్నర అదనంగా కట్టేయడానికి మీకు పెద్ద ఇబ్బంది ఉండదు కాబట్టి ఇది చాలా సింపుల్. ప్రతి ఒక్కరు ప్లాన్ చేయండి. ఎందుకంటే ఈవెన్ ఎన్ఆర్ఐస్ కూడా నాతో చాలామంది మాట్లాడుతున్నారు, సార్ ప్లాట్ కొని వదిలేస్తే ఎట్లా, దాని మీద ఏదైనా మనకు ఒక ఫస్ట్ ఇన్కమ్ సెకండ్ ఇన్కమ్ ఉండాలి కదా అని అంటే అది నేను దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేశాను. మీకు రెంట్ వస్తుంది, మొక్కల మీద ఆదాయం వస్తుంది, మీ ల్యాండ్కి మీకు డబుల్ are triple appreciation వస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నేను మీకు గూగుల్ మ్యాప్స్లో కూడా దీన్ని ఎక్స్ప్లోర్ చేస్తాను, లొకేషన్ కూడా పెడతాను. మీకు కరెక్ట్గా O R R exit number ten Ghatkesar దగ్గర నుంచి అరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇది ఒక ఇండస్ట్రియల్ హబ్గా కూడా ఏర్పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీకు ఇక్కడ దగ్గరలోనే టీజీఐఐసి వాళ్ళది దగ్గర దగ్గర ఒక రెండు వేల ఎకరాలు ఉందన్నారు. ఫ్యూచర్లో ఏమైనా డెవలప్మెంట్స్ రావచ్చు, ఈ రోజు అయితే రాలేదు, నేను ఇప్పుడు మీకు ఫాల్స్గా అయితే ఏం చెప్పను. బట్ ఖచ్చితంగా మీరు ట్వెల్వ్ ఇయర్స్ అని మనం అనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది. దీని మీద డౌట్స్ ఉన్నాయి నాకు కాల్ చేయొచ్చు, నెంబర్కి కాల్ చేయండి. కింద కూడా మీకు డిస్క్రిప్షన్ డీటెయిల్స్ కూడా పెట్టాను. ఏదున్నా ఓపెన్గా ఉంటుందండి. నేను ఎటువంటి తప్పు చేయట్లేదు, జెన్యున్గా లీగల్గా కానీ మేము చెప్పిన డెవలప్మెంట్స్లో కమిట్మెంట్ ఉంది. నన్ను నమ్మండి. నా పేరు G Prabhakar Rao, G P R infra M D అండి. Thank you everybody.